Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. రీఓపెన్ దరఖాస్తులను నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించండి. కలెక్టర్ రాజ్ కుమార్ కన్యా. పీజీఆర్ఎస్ లో స్వీకరించిన దరఖాస్తులు నూట తొంభై రెండు. పోలీస్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి నూట పదకొండు ఫిర్యాదులు. జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షోరానా ఐపీఎస్. భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకున్న ఆల్ మేవా నంద్యాల జిల్లా సభ్యులు. కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా శివనామ స్మరణతో మారుమోగుతున్న శివాలయాలు. మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్కు ప్రమాదం. ఏపీ సచివాలయంలో ముగిసిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. అద్దె చెల్లించకపోవడంతో ప్రభుత్వ పాఠశాల భవనానికి తాళం వేసిన యజమాని. పిఠాపురంలో భక్తురాలి అత్యుత్సాహం. కర్పూర హారతి వెలిగించి హుండీలో వేసిన వైనం. ముసలమడుగు కుంకి ఏనుగుల శిక్షణ కేంద్రాన్ని సందర్శించిన పవన్ కళ్యాణ్. తిరుమలలో మరోసారి మహాపచారం. మెట్ల మార్గంలో మాంసాహార భోజనం తింటున్న టీటీడీ సిబ్బంది. నూట అరవై ఏళ్ల చరిత్ర గల ఆదోనిపై కూటమి ప్రభుత్వం మొద్దు నిద్ర. సిపిఎం మాజీ ఎమ్మెల్యే ఫైర్. ఇక డీటెయిల్స్ చూస్తే, నంద్యాల జిల్లా బొమ్మల సత్రం వద్ద గల జిల్లా పోలీస్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షోరాన్ ఐపీఎస్ గారు ఫిర్యాదుదారుల నుంచి నూట పదకొండు ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ఫిర్యాదుదారులతో జిల్లా ఎస్పీ గారు స్వయంగా మాట్లాడి ఫిర్యాదులపై పూర్తి స్థాయి విచారణ జరిపి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో రీఓపెన్ అయిన దరఖాస్తులను నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రాజ్కుమారి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో ప్రజా సమస్యల వేదిక కార్యక్రమం ద్వారా జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి విజ్ఞప్తులు స్వీకరించారు.
ఈ రోజు ప్రభుత్వ ఉర్దూ జూనియర్ కళాశాల మరియు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల నందు ఆల్ మేవా రాష్ట్ర అధ్యక్షులు సయ్యద్ ఇమ్రాన్ పాషా మరియు రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబులైస్ల ఆధ్వర్యంలో భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ భాషలలో ఎస్ఏ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది.
భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక రోజు ముందుగానే ఈరోజు పదవ తేదీ ఇక్కడ ఆ, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఉర్దూ, ఆ తర్వాత గవర్నమెంట్ గర్ల్స్ జూనియర్ కాలేజ్, ఈ రెండు కాలేజీలను కలుపుకొని ఈ విద్యా విద్యార్థిని విద్యార్థులకు ఇక్కడ ఎస్ఏ కాంపిటీషన్ ఉర్దూ, తెలుగు మరియు ఇంగ్లీష్లో నిర్వహించడం జరిగింది. అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ వచ్చిన పిల్లలకు ఈరోజు All Minority Employees Welfare Association ఆల్మేవా తరపున ప్రైజెస్ ఇవ్వడం జరిగింది.
మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి యొక్క జయంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ కళాశాలలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అల్మేవా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళు తరచూ జరుపుతూ విద్యార్థుల్లో ఒక మోటివేషన్, విద్యార్థుల్లో ఒక ఉత్సాహాన్ని తీసుకుని వస్తూ మన యొక్క స్వాతంత్ర సమరయోధులు, విద్యావేత్తలను స్మరించుకుంటూ వారు చూపినటువంటి మార్గములో విద్యార్థులు నడుచుకుంటూ వారి భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలని వారిని కోరుతూ.
కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా కృష్ణానదిలో పుణ్యస్నానం ఆచరించిన భక్తులు. శివనామ స్మరణతో మారుమోగుతున్న శివాలయాలు, దేవాలయాల్లో కిటకిటలాడుతున్న భక్తులు.
ఏడు భక్తులు స్నానమాచరించుటకు అవకాశము ఇవ్వవలెను. ఈ సూచనలన్నింటినీ తప్పక పాటించి మాతో సహకరించవలసినదిగా కోరుతున్నాము. భక్తులకు సూచన: నదిలో స్నానము ఆచరించు భక్తులు షాంపూలు, సబ్బులు వాడరాదు.
మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకు ప్రమాదం. పల్నాడు జిల్లా రెడ్డిగూడెం వద్ద అదుపు తప్పి గుంటలోకి దూసుకెళ్లిన బస్సు ఎమర్జెన్సీ డోర్ ద్వారా సురక్షితంగా బయటపడిన ప్రయాణికులు. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. రాష్ట్ర సచివాలయంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, విద్యా, IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్, ఇతర సహచర మంత్రులతో కలిసి పాల్గొనడం జరిగింది.
అద్దె చెల్లించకపోవడంతో ప్రభుత్వ పాఠశాల భవనానికి తాళం వేసిన యజమాని. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని తిలక్ నగర్ ప్రభుత్వ పాఠశాల భవనానికి అద్దె చెల్లించని ప్రభుత్వం. దీంతో పాఠశాలకు తాళం వేసిన యజమాని. వెనక్కి తిరిగి వెళ్లిపోయిన విద్యార్థులు. అద్దె బకాయి నిజమేనని అంగీకరించి విద్యార్థులను దగ్గరలోని హై స్కూల్ భవనంలోకి షిఫ్ట్ చేసిన అధికారులు.
పైది మన సార్లు వేసి.
పిఠాపురంలో భక్తురాలి అత్యుత్సాహం. కర్పూర హారతి వెలిగించి హుండీలో వేసిన వైనం. హుండీలో నోట్లకు అంటుకున్న నిప్పు. శ్రీ పాద శ్రీ వల్లభ సంస్థానంలో ఘటన. హుండీ నుండి పొగలు రావడాన్ని గమనించి నీళ్లు పోసి మంటలను ఆర్పిన ఆలయ సిబ్బంది. కాలిన నోట్లను వేరు చేసి నోట్లను హెయిర్ డ్రైయర్ తో ఆరబెట్టిన సిబ్బంది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా పలమనేరు మండలంలోని ముసలిమడుగు కుంకి ఏనుగుల శిక్షణ శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ఏనుగులను పరిశీలించి వాటికి ఆహారాన్ని అందించారు. ఏనుగుల విన్యాసాలను ఆసక్తిగా తిలకించారు. తిరుమలలో మరోసారి మహాపచారం. పరమ పవిత్రమైన శ్రీవారి పాదాల చెంత మెట్ల మార్గంలో మాంసాహార భోజనం తింటున్న టీటీడీ సిబ్బంది. ఏంటి ఈ అపచార పనులు అని ప్రశ్నించిన శ్రీవారి భక్తులను బెదిరించిన టీటీడీ సిబ్బంది. టీటీడీ విజిలెన్స్ విభాగం నిద్రపోతుందా? ఇదేనా దేవాలయాల్ని ప్రక్షాళన చేయడం అంటే అంటూ మండిపడుతున్న భక్తులు.
అంతేగాని పైకి తేకూడదు కదా.
కదా.
అపవిత్రం చేస్తున్నారు మీరు వచ్చింది గుడికి.
మీరు ఏం చేస్తున్నారు అసలు? ఏం చేయమమ్మా? కంప్లైంట్ నెంబర్ ఉంటుంది చూడండి, ఫోన్ చేసి
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది, ఫోటోలు చేయండి సార్.
చేస్తున్నాను, వీడియో చేస్తున్నాను.
ఇది వీడియోది బాగా కటకారం అయిపోయింది ప్రతిసారి. ఫోటో ఒకసారి సార్, గూగుల్ వాటర్ సార్, నేను టీటీడీ కొడతాను. టీటీడీ.
కర్నూలు జిల్లాలోని ఆదోని మున్సిపాలిటీ దాదాపు నూట అరవై సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నప్పటికీ నేడు ఈ ఆదోని పట్టణం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. రాయలసీమ ప్రాంతానికి ప్రత్యేకమైన వనరులు సమకూర్చాలని కోరినప్పుడు కేంద్ర ప్రభుత్వం విభజన హామీలు అంగీకరించిన ఆ తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయలసీమను పట్టించుకొని పాపాన పోలేదు అని కర్నూలు మాజీ ఎమ్మెల్యే గఫూర్ విమర్శించారు.
వాళ్ళని ప్రజానికం కోరినారు. ఆ రోజు విభజన హామీలు కూడా కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. కానీ రాయలసీమ ప్రాంతాన్ని కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు, ప్రత్యేక నిధులు రావడం లేదు. ఇప్పుడు జిల్లాల విభజన తర్వాత రాష్ట్రంలోనే పూర్తిగా వెనుకబడిన జిల్లా కర్నూలు జిల్లా. ఇక్కడ ప్రాజెక్టులు లేవు, పరిశ్రమలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు. మొత్తం అంతా కూడా దారిద్ర్య జిల్లాగా మారిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో మేము పాదయాత్రలు చేసి ఆనాడు రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి అడుగుతూ వస్తున్నాం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పాదయాత్రలు చేశాం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కాలంలో పాదయాత్రలు చేశాం. ఇప్పుడు కూడా మేము ఐదు ప్రాంతాల నుంచి ఈరోజు మా కార్యకర్తలు గ్రామ గ్రామాన ప్రచారం చేస్తూ వచ్చారు. డిమాండ్స్ ఏమంటే, తక్షణ డిమాండ్ ఏమో సీసీఐ పత్తి కొనుగోలు, రైతుల దగ్గర నుండి తెచ్చినటువంటి పంట మొత్తం కొనుగోలు చేయాలి, న్యాయమైన రేటు ఇవ్వాలి. రెండవది వలసలు, వేలాది మంది ఇప్పటికే గ్రామాలు ఖాళీ అయిపోయినాయి. ఈ సంవత్సరం పచ్చి కరువు వచ్చింది, పంటలు కుళ్ళిపోయినాయి, పంటలు లేవు. అటువంటి చోట ఉపాధి పనులు చేపట్టి అందరినీ ఆదుకోవాల్సిన ప్రభుత్వం నిద్రపోతుంది, ప్రభుత్వం పట్టించుకోవడం లేదు.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.